Hello friends, welcome to our channel. ఈ రోజునైతే కనుక మనం న్యూ అప్డేట్ గురించి అయితే తెలుసుకున్నాము. ఏ రోజున ఎవరు ఫార్మింగ్కి వెళ్ళాలి, మనము ఫండింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాలు అయితే కనుక చాలా క్లారిటీగా చాలా వీడియోస్లో కూడా మనం చెప్పడం అయితే జరిగింది. అక్కడ మనకు మన యూట్యూబ్ ఛానల్ అయితే మనకు BR9 royal channel అయితే కనుక మనకు అవైలబుల్ ఉంటాయి, అవి చూసుకోండి. ఈ రోజున మనమైతే కనుక pvcmeta.io మనం ఎలా ఓపెన్ చేయాలి, ఏం చేస్తే మనము ఫార్మింగ్ కానీ ఐడిని ఏ విధంగా క్రియేట్ చేసి మన ట్రస్ట్ మన ఐడితో ఫార్మింగ్ చేసుకోవాలి, dp అనేది కన్వర్షన్ అవుతుంది అనే విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో అయితే క్లుప్తంగా మనమైతే తెలుసుకుందాము. ఇక్కడైతే కనుక మనము బ్రౌజర్లోకి వస్తే మనకు ఇక్కడ ట్రస్ట్ వ్యాలెట్లో మనం ట్రస్ట్ వ్యాలెట్ గురించి అయితే అందరికీ అవగాహన ఉంది. ఆ ట్రస్ట్ వ్యాలెట్లో 12 వర్డ్స్ ఎలా రాసి పెట్టుకోవాలి, ఖచ్చితంగా అవి భద్రంగా పెట్టుకోవాలి. ప్లస్ ఇంకొకటి ఏం విషయం చెప్పాం, ఆ ట్రస్ట్ వ్యాలెట్ సంబంధించి ఎవరైనా ఒకవేళ మర్చిపోయి రాసుకోకుంటే కనుక మళ్ళీ రాసుకునే విధానం కూడా చెప్పాము. ఎక్కడైతే ఓపెన్ చేసుకోవాలి అక్కడ వెళ్ళి మన వర్డ్స్ మళ్ళీ చూసుకొని నీట్గా భద్రంగా రాసి పెట్టుకోవడం అని కూడా చెప్పాము. ఇక్కడ మనము బ్రౌజర్లోకి వచ్చి ఇక్కడ వ్యాలెట్, ఇక్కడ డిస్కవర్, ఇక్కడ బ్రౌజర్లోకి వచ్చి pvcmeta.ioని క్లిక్ చేస్తామనుకోండి. అక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఎథీరియం సింబల్ చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఎథీరియం సింబల్ తీసేసి మనం ఏం పెట్టాలి, BNB smart chain. అంటే మన కాయిన్ మన టోకెన్ అనేది డెవలప్మెంట్ అవుతుంది అంటే కనుక బిఎన్బితోనూ బిఎస్డితోనూ ఈ రెండింటితో మన PVC meta token అనేది రెడీ అవుతుంది. టోకెన్కు కాయిన్కి డిఫరెంట్ ఏంటంటే కనుక ఓన్ ఎక్స్చేంజ్ ఉందంటే కనుక కాయిన్ రూపం దాల్చుతుంది. మనం ప్రజెంట్ ఓన్ ఎక్స్చేంజ్లో లేము, మనం ట్రస్ట్ వ్యాలెట్లో మనం డెవలప్ అవుతూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, ఇక్కడ ఎథీరియం సింబల్ తీసేసి BNB smart chain పెట్టుకుంటాము. ఇక్కడ చూడండి, BNB smart chain గుర్తు ఇలా ఉంటుంది మనకు. మనము అదే ఆట ఆడుతుంటాం కదా, ఆ డబ్బా మాదిరి. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే PVC meta, ఇక్కడ PVC meta data అని కొట్టినాం, కనెక్టింగ్ కొట్టాలి. ఇక్కడ PPT కూడా అవైలబుల్ వచ్చినది, అది కూడా అంత రోడ్ మ్యాప్ కానీ మొత్తం చాలామంది అయితే కనుక తెలుసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క అకౌంట్ హోల్డర్ అయితే కనుక మనకి అయితే కనుక ఇక్కడ ఫండింగ్ అయితే 5,500 కానీ 6,000తో కానీ వాళ్ళకు నచ్చిన 5,000 నుంచి 6,000 లోపు చేసుకోవచ్చు. ప్లస్ ఫార్మింగ్ కూడా మనకు dp conversion కావాలంటే ఈ మనకి రెఫరల్ ఐడి ఉంది కదా, ఆ నెంబర్ అయితే 100% కావాలి. ఆ నెంబర్తో మనం ఏం చేస్తున్నాం, ఫార్మింగ్ చేస్తున్నాము. మంత్కు ఒకసారి, అంటే నెలలో ఒకసారి ఫార్మింగ్ చేస్తే మళ్ళీ నెలలో ఒకసారి అట్లా మనకు ఫార్మింగ్ చేయడానికి అయితే అవకాశం ఇచ్చారు. అది ఎన్ని నెలలు ఇస్తారో చూద్దాం దాని గురించి అయితే కనుక. ప్రజెంట్ అయితే కనుక 1 మంత్ చేసినాము, ఈరోజు చేసినామంటే మళ్ళీ వచ్చే నెల కరెక్ట్గా ఈ డేట్లు అయితే మనకు అనౌన్స్ అయితే అవుతుంది.
ఇక్కడ మనం కనెక్ట్ చేస్తే తర్వాత ఇక్కడ ఫండింగ్ అని వస్తుంది. ఫండింగ్ మీద క్లిక్ చేసినామంటే ఇక్కడ ఫండింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ మనం పిన్ అనేది జనరేట్ చేసుకోవాలి. పిన్ జనరేట్ చేసుకోవాలంటే మనకేం జరుగుతుంది, మనకు BNB smart chain యొక్క అమౌంట్ అయితే కట్ కావడం జరుగుతుంది. ఏం జరుగుతుంది, మనకు BNB smart chain లేక అమౌంట్ అయితే కట్ కావడం జరుగుతుంది. ఒక పిన్ జనరేట్ అవుతుంది. పిన్ జనరేట్ చేసుకున్న తర్వాత ఆ పిన్తో మనం ఎంటర్ కావాలి లోపలికి. ఇక్కడ ఏం చేస్తున్నాము, మళ్ళీ ఎంటర్ అయినాము, టోకెన్ ఇది ఏం జరిగింది మనకి ఇక్కడ ఏం చేసాము, సీడ్ ఫండింగ్ చేసాము. ఫండింగ్ నుంచి మనం ఏం చేయాలి, టోకెన్ ఫార్మింగ్లోకి వెళ్ళాలి. టోకెన్ ఫార్మింగ్లోకి వెళ్ళినప్పుడు మనకేం జరుగుతుంది, ఇక్కడ my ID అని ఉంది కదా, ఆ నెంబరు చాలామంది ఫోన్ చేసి మా అప్లైనర్ నెంబర్ పెట్టాలా సార్, అక్కడ మా డౌన్లైనర్ నెంబర్ పెట్టాలా, చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు. కానీ మన నెంబరే పెట్టాలి, మన dp సార్ అవి మన dps ఎవరికి ఎందుకు పోతుంది పంపించాలి, మన నెంబర్ను మన దాంట్లోనే పెట్టుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ my ID అంటే నా నెంబరు, ఇది నా యొక్క ఐడి నెంబర్, నాది కాదు ఇదండి, కంపెనీలో జస్ట్ చూపిస్తున్నాము, ఇది ఎవరు వేసుకోవద్దు, మళ్ళీ ఇక్కడ చూపించినారు ఇదే వేసుకున్నాం అనేసి. జస్ట్ మీకు ఇక్కడ మీకు పీపీటీలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను తీసుకున్నాను, అర్థమవుతుంది. ఈ నెంబర్ కాదు, my ID అనేది వాళ్ళ క్రియేట్ అయినది. మీకు ఫండింగ్ చేసిన తర్వాత ఫార్మింగ్కి మీకు ఎవరు మీ అప్లైనర్ కానీ మీ డౌన్లైనర్ కానీ లేదంటే ఎవరైతే మీకు సపోర్ట్ ఇచ్చే వ్యక్తులు కానీ తీసుకుంటారు కదా, మీరు మీ అప్లైనర్ తీసుకుంటారో మీ డౌన్లైనర్ ఎవరో ఒకరు ఎవరైతే ముందు వెళ్ళి ఫార్మింగ్ చేసుకొని ఫండింగ్ చేసుకుంటారో వాళ్ళ నెంబర్ తీసుకొని, లేదా కంపెనీ ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, మాలాంటి వాళ్ళ కంపెనీ కూడా ఇచ్చింది, దాన్ని ఏం చేయాలో తెలియక మళ్ళీ ఇంకొకటి ఫార్మింగ్ చేసుకున్నాం, ఫండింగ్ చేసుకున్నాం. ఈ విధంగా ఏంటంటే కనుక నెక్స్ట్ ఇక్కడ ఈ నెంబర్ తీసుకునేసి మనం ఏం చేస్తున్నాము, అకౌంట్ ఓపెన్ చేసుకుంటున్నాము. ఎక్కడికి వచ్చినా మళ్ళీ అక్కడ ఒక పేజ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఫండింగ్ చేసాము, ఫండింగ్ 5,500 చేసిన తర్వాత మనకు ఒక ఫార్మింగ్కు సంబంధించిన my ID number అయితే క్రియేట్ చేసుకున్నాము. దీనికి కూడా ఒక పిన్ అడుగుతుంది ఫ్రెండ్స్, ఆ పిన్ కూడా మళ్ళీ ఒక 100 రూపాయలు కట్ అవుతుంది, దానికి ఒక 100, దీనికి ఒక 100 కట్ అయిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఏం చేసినాం, మన అకౌంట్లోకి వస్తాం, pearlvine అకౌంట్లోకి. అకౌంట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి చాలామంది కన్ఫ్యూజన్ ఉన్నారు. ఇక్కడ మనకు ఒక సర్కిల్ అనేది ఉంటుంది. సర్కిల్ కింద మనకు ప్రైమరీ dp wallet అని ఉంటుంది, ప్రైమరీ dp wallet అని ఉంటుంది. అక్కడ మనం ఏం చేయాలి, dp2 టోకెన్ ఫార్మింగ్ అని ఉంది. అంటే ఇంతకుముందు అన్ని ఆప్షన్లన్నీ తీసేసిన దారులన్నీ, అంటే ఇంతకుముందు ఏం చేసాము, ప్రొఫైల్లో పెట్టుకున్నాము, ప్లస్ ఇక్కడ వ్యాలెట్ ఇక్కడ డాష్బోర్డ్లో కన్వర్ట్ టు PVC meta కాడ పెట్టాము. అవేం జరుగుతున్నాయంటే జస్ట్ మన ఎక్కడి వరకు తీసుకువెళ్తున్నాయి, pearlvine అకౌంట్ నుంచి జస్ట్ ట్రస్ట్ వ్యాలెట్ అకౌంట్ మాత్రమే తీసుకువెళ్తున్నాయి. ఈరోజు ఏం జరుగుతుంది, డైరెక్ట్గా ఫార్మింగ్లోకి వెళ్తున్నాము. చూడండి చూడండి ఎంత అద్భుతంగా అసలు సిస్టము ఎలా, అసలు ఏ రోజు ఏ అప్డేట్ జరుగుతుంది ఎవరు తెలియదు. మమ్మల్ని తప్పు పట్టాల్సిన అవసరం, ఎందుకంటే ఉండే వాస్తవాల్లో మేము ఇది జరుగుతుంది ఈరోజు అని చెప్తున్నాము. అప్డేట్ ఏదైతే ఉందో అదే చెప్తున్నాము.
సిస్టమ్ ఏం చేస్తుంది, అప్డేట్ను తారుమారు చేస్తూ ముందరికి వెళ్తూ ఉంది. ఇప్పుడు ఒక రహదారిని అయితే ఏర్పాటు చేసుకుంది. ఎట్లా, ఇక్కడ మన నెంబర్ డైరెక్ట్ ఇస్తున్నామంటే ఇక్కడ చూడండి, ఒక నెంబరు ఒక్కదానికి మాత్రమే అవుతుంది, ఒక అకౌంట్ నెంబర్కు. ఇప్పుడు కొరల్లో ఉండి నీ అకౌంట్ నెంబర్, ఇప్పుడు నా పేరు భాస్కర్, నేను క్వార్జులు ఉన్నాను, నా క్వార్జ్ నెంబర్కు సంబంధించి ఇది మాత్రమే చెల్లుతుంది. నాది ఇంకొక అదర్ నెంబర్ ఉండొచ్చు, అదర్ నెంబర్ ఉన్నా దానికి మాత్రం చెల్లదు. మళ్ళీ దానికి ఒక అమౌంట్ మళ్ళీ ఫండింగ్ చేసుకొని క్రియేట్ చేసుకోవాల్సింది వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ సేవ్ చేసుకుని పెట్టుకోవాలి. My ID అని చూపించాం కదా, ఈ ఐడి నెంబరు, మీ యొక్క ఈ ఐడి నెంబరు ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ వచ్చిన నెంబర్ను అక్కడ సేవ్ చేయాలి. మీ నెంబర్ను, ఇక్కడ ఉండే నెంబర్ను ఎక్కడ చేయాలి మనము, ఇక్కడ సేవ్ చేయాలి. సేవ్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ అయిపోతుంది. ఇక్కడ ఒక నెంబర్ అనేది మనం మన నెంబరే ఇక్కడ ఏదైతే కొట్టామో ఆ నెంబర్ అయితే మనకు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఏ రోజు, ఇప్పుడు ఆనెక్స్ వాళ్ళకు ఒక రోజు, క్వార్జ్ వాళ్ళకు ఒక రోజు, అమిజిస్ట్ వాళ్ళకు ఒక రోజు, 7 లెవెల్స్ సంబంధించి మనకు ర్యాంక్స్ ఉన్నాయి. పెరల్ నుంచి coral, onyx, quartz, amethyst, topaz, ruby వరకు. ఆ ర్యాంకు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి ఇచ్చాడు అవకాశం. అంటే ఒకే రోజు అందరు వచ్చినా కానీ మనకు కన్ఫ్యూజన్లు, సిస్టమ్ ఏదో వర్క్ జరుగుతుంటుంది, దానికి ఒక బటన్ అంతే ఏర్పడుతుంది. కాబట్టి ఒక్కొక్కరికి ఒక ప్రాసెస్ ఇచ్చారు. అక్కడ మనం ఆ రోజున ఫ్రైడే వీళ్ళకు ఎవరికి, ఆనెక్స్ వాళ్ళకి ఆ ఫ్రైడే రోజు మనం క్లిక్ చేసినామంటే మన దాంట్లో 110 ఊరికి క్లిక్ చేస్తే పోదు, 110 డీపీలు ఇక్కడ ప్రైమరీ డీపీలు ఉన్నాయంటే అప్పుడు మనకు ఫార్మింగ్లో వెళ్తుంది. అది కూడా ఇప్పుడు 24 అవర్స్ కాదు, 48 అవర్స్, 2 డేస్ దాదాపు తీసుకుంటున్నారు. 2 డేస్ కానీ 3 డేస్ కానీ పట్టవచ్చు సిస్టమ్ని బట్టి. ఈ విధంగా జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి అందరు జాగ్రత్తగా చేసుకోండి. కొందరికి ఏంటంటే కన్ఫ్యూజ్లు ఉన్నాము, కన్ఫ్యూజ్ కావాలంటే ఈ వారం తెలిసిపోతుంది. అది కూడా ఒక అకౌంట్ ఉంది, నేను కంపెనీ రెఫరల్ తీసుకున్నాను, దాన్ని చెక్ చేస్తాను. ఎందుకంటే మనం ఏమనుకున్నాము, వ్యాలెట్లో అవి ఇవి క్రియేట్ చేస్తున్నాము, ఆ విధంగా చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇక్కడ డైరెక్ట్ ఒక నెంబర్తో మనం వెళ్తున్నాం. కాబట్టి మనం ఏం చేస్తున్నాం, కొంచెం జాగ్రత్త చేసుకోండి. వీక్ నెక్స్ట్ వీక్ అందరికి క్లారిటీ వస్తుంది దానిపైన ఏందనేది, అప్పుడు మనం ముందరికైతే వెళ్తాం ఫ్రెండ్స్. ఓకేనా? Okay, thank you friends, thank you.
Current చెప్పలేదే.
మన